रक्षाबंधन मुहूर्त सुमुहूर्ते सप्तशती हवनांग ऋष्यादि न्यासे विनियोगः। दक्षिणस्तने रसन्तिकादुर्गं वामस्तने अग्निवायुनाभो विनियोग। कृष्णे स्वाहा। ओम ईशान लोकपालकाय नमः स्वाहा। इति नवग्रह होमः। अथ महागणपति होमम्। ओम त्वमेव केवलं कर्तासि, त्वमेव केवलं धर्तासि, त्वमेव केवलं हर्तासि, त्वमेव सर्वं खल्विदं ब्रह्मासि, त्वं साक्षात् आत्मासि नित्यं स्वाहा। स्वाहा। सत्ते रपतिताते प्रबलनेन न प्रसन्ते कोलाय त्वं स्वाहा। तथोर्माधुनजि स्वाहा। किमेतन्नाम जालं जालं महापदे यद्वं स्वाहा। तेषां कृष्णेशो जायते स्वाहा। तं गुणद्वेषं स्वाहा। समर्पयामि नमः स्वाहा। बोल भवानी माता की जय। जगदम्ब विश्वपालनी की जय। बोल भवानी माता की जय। जगदम्ब विश्वपालनी की। बोल भवानी माता की जय। जगदामि नमः स्वाहा। बोल भवानी माता की जय। बोल भवानी माता की जय। जगदम्ब विश्वपाल। बोल भवानी माता की जय। जगदम्ब विश्वपालनी की जय। కుంకుమార్చన పుష్పైరభ్యర్చతాం సకృతాం మహా గోవింద గోవింద।
టీవీలో వస్తుంది.
स्वाहा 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 स्वाहा।
ఇది ఇల్లా? ఇది ఇల్లా? సరస్వతిది? సరస్వతి ఇటు
22వ తారీఖు నుంచి ఈరోజు మూడవ రోజు హోమ కార్యక్రమంలోని కూర్చొని ఈరోజు దేవీ నవరాత్రులు 9 రోజులు అవతారాలతోని చేసినటువంటి అమ్మవారి మహాలక్ష్మి టెంపుల్ సాకేత్ నగర్లోని అందరూ కూడా ఆయుర్ ఆరోగ్యాలతోనే ఉండాలని మా ఎన్నపల్లి గ్రామ ప్రజలు, 15వ వార్డు అనుబంధ కాలనీల వాసులు అందరూ కూడా ఈ గుడి కూడా గత 5-6 సంవత్సరాల నుంచి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకుంటున్నారు. రోజు అన్నప్రసాదం, మధ్యాహ్నం కూడా అన్నప్రసాదం ఉంటుంది, సాయంత్రం కూడా పల్లకి సేవ ఉంటుంది, పారాయణం ఉంటుంది. అందరూ కూడా భక్తులు వందలాది మంది వచ్చి ఈ ప్రోగ్రాంలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నట్టయితే ఈ దసరా సందర్భంగా అందరూ కూడా ఆయుర్ ఆరోగ్యాలతోనే ఉండాలని ఆ భగవంతుణ్ణి మరొక్కసారి కోరుకుంటూ ఈ ఆశీస్సులు అందరూ కూడా వికారాబాద్ కాన్స్టిట్యున్సీ ప్రజలందరి మీద కూడా అమ్మవారు చల్లంగా చూడాలని, ఈ దసరా పండుగ కూడా అందరూ కూడా సుఖ సంతోషాలతోని జరుపుకోవాలని ముందుగా మరొకసారి దసరా పండుగ, అడ్వాన్స్ దసరా పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.